మ్మ్. అంటే ఇది ఎంత?
హండ్రెడ్ రూపీస్ అమ్మా.
మరి ఇది?
అది కూడా హండ్రెడ్.
హండ్రెడ్ రూపీసా? మ్మ్, నాకు రెండు కావాలి. ఆ, ఒకటి అంటే తీసుకుంటాను మీరు ప్యాక్ చేసేయండి నేను ఈ లోపు ఫోన్పే చేసేస్తాను. ఓకే
ఓకే అమ్మా.
మ్మ్.
Paytm payment of rupees 100.
ఓకే అంటే అయిపోయింది.
తీసుకో అమ్మా.
థ్యాంక్ యూ అంటే బాయ్. మ్మ్. ఆంటీ ఇది కూడా తీసేసుకుంటాను ప్యాక్ చేసేయండి.
అమ్మ వద్దు.
ఓకే అమ్మా.
మ్మ్. అయ్యో.
Received Paytm payment of rupees 100.
Aunty PhonePe చేసేసాను.
ఇదిగో అమ్మా తీసుకో.
మ్మ్. Okay bye aunty thank you.
Okay.
Few minutes later.
Aunty ఒక బాక్స్ తీసుకొని హండ్రెడ్ రూపీస్ క్యాష్ ఇచ్చిరా?
ఎందుకమ్మా?
మా మమ్మీ ఒకటే తీసుకోమన్నారు పక్కన స్టేషనరీకి వెళ్ళాలి అక్కడ ఫోన్పే లేదు.
ఓకే అమ్మా.
Thanks aunty bye.
ఓకే.